Hi, hello, నమస్తే, welcome to K T V. నేను మీ దుర్గా. ప్రస్తుతం మనం కడప నగరంలోని తెలుగుగంగ కాలనీలోని ఎన్సీసీ నగర్లో అయితే ఉన్నాము. ఇక్కడ క్యాంప్ అయితే నిర్వహిస్తున్నారు ఎన్సీసీ విద్యార్థులకు. ఇక్కడ క్యాడర్ అయినటువంటి డిప్యూటీ సార్ గారితో మరిన్ని విషయాలు మనం అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, ఇక్కడ కార్యక్రమం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎలా జరుగుతోంది ప్రోగ్రామ్?
ఇక్కడ కంబైన్డ్ యాన్యువల్ ట్రైనింగ్ క్యాంపు ఆరో నిర్వహిస్తున్నాము. ఇది ఈ నెల ఐదవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపుకు కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల నుంచి దాదాపు నాలుగు వందల యాభై మంది క్యాడెట్లు ఇక్కడ క్యాంపులో పాల్గొంటున్నారు. వీరందరికీ కూడా ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా రోజువారీ వీరు ఉదయం వీళ్ళ యొక్క డైలీ రొటీన్గా ఆరున్నరకు స్టార్ట్ అవుతే నైటు దాదాపు తొమ్మిది గంటలకు వీళ్ళ రోజువారీ కార్యక్రమం పూర్తవుతుంది. కఠినమైన శిక్షణను విద్యార్థులకు ఇవ్వడం జరుగుతూ ఉంది ఇక్కడ. అంటే రోజు ఉదయం పీటీతో మొదలయ్యి తిరిగి రాత్రి కల్చర్ ప్రోగ్రామ్స్తో ఆ రోజు పూర్తి కావడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో వీళ్ళకి ట్రైనింగ్లో భాగంగా డ్రిల్ నిర్వహించడం జరుగుతుంది. దానితో పాటు వీళ్ళకున్న ఎన్సిసి ఏ బి సి సర్టిఫికేట్లకు సంబంధించిన వివిధ సిలబస్లు పూర్తి చేయడం జరుగుతుంది. ఇందులో వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్, అదేవిధంగా ఫైరింగ్, మ్యాప్ రీడింగ్, అదేవిధంగా ఆయుధ విడిభాగాలను జోడించటం, విడదీయటం ఇలాంటి వాటిలో వారికి ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు విద్యార్థులకి గెస్ట్ లెక్చర్స్ కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. క్యాంప్ కమాండెంట్ సూర్యనారాయణమూర్తి గారి ఆధ్వర్యంలో ఈ క్యాంప్ అంతా కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. కమాండెంట్ సూర్యనారాయణమూర్తి గారు ప్రత్యేకంగా విద్యార్థులకు గెస్ట్ లెక్చర్స్, మోటివేషన్ క్లాసెస్ ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ట్రాఫిక్ నియమ నిబంధనల గురించి, అదేవిధంగా హైజీన్ అండ్ శానిటేషన్ గురించి, అదేవిధంగా విద్యార్థులు భవిష్యత్తులో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడడానికి ఏ ఏ అవసరం అవుతాయో అలాంటి విషయాలన్నిటి మీద కూడా విద్యార్థులను ఇక్కడ తయారు చేయడం జరుగుతూ ఉంది. ఈ కఠినమైన శిక్షణ పూర్తి చేయడంలో విద్యార్థులకు అవసరమైన అన్ని ప్రోత్సాహకాలు కూడా ఇక్కడ అందించడం జరుగుతూ ఉంది. మంచి హైజీనిక్ హెల్తీ ఫుడ్ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులకి ఇంటి గురించి ఆలోచన లేకుండా అన్ని సౌకర్యాలు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది క్యాడెట్లకి. ఇక్కడ శిక్షణ పూర్తి చేసుకున్న క్యాడెట్లు భవిష్యత్తులో ఏ మరియు బి, సి సర్టిఫికెట్లు పరీక్ష రాయడానికి అర్హత అనేది సాధించడం జరుగుతుంది. ఇక్కడ నేర్చుకున్న విషయాలతోనే వాళ్ళకి అక్కడ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఎగ్జామినేషన్లో వీళ్ళు మంచి గ్రేడింగ్లో అంటే ఏ బి సి గ్రేడింగ్లో ఉత్తీర్ణత సాధించినట్లయితే భవిష్యత్తులో మంచి అవకాశాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నిర్వహించే మోటివేషన్ క్లాసెస్ వల్ల భవిష్యత్తులో ఎటువంటి కష్టాలు ఎదురైనా, అంటే మనం రోజువారీ చూస్తున్నాం, చదువులో వెనుకబడి ఉన్నామనో, చదువులో మార్కులు తగ్గాయనో, లేకపోతే తల్లిదండ్రులు విద్యార్థులు మందలించారనో, చిన్న చిన్న విషయాలకే విద్యార్థులు సూసైడ్ చేసుకునేంత వరకు కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది. అంటే అలాంటి వాటి విషయాల్లో మా ఎన్సీసీ క్యాడెట్లు ఇక్కడ ఇచ్చే మోటివేషన్ క్లాస్ ద్వారా మంచి విల్ పవర్ను కలిగి ఉంటారు. అంటే ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే అలవాటును చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ. కాబట్టి విద్యార్థులు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడంతో పాటుగా వాళ్ళు భవిష్యత్తులో త్రివిధ దళాలలో, అంటే అనగా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వంటి సర్వీసెస్లోను, అదేవిధంగా group one, group two, group three, group four లాంటి సర్వీసెస్లోను, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి సర్వీసెస్లోనూ సెలెక్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేర్చుకున్న క్రమశిక్షణ వారు సమాజానికి ఉపయోగపడే విధంగా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా సామాజిక సేవా కార్యక్రమాలు కూడా మా విద్యార్థులు ఎప్పుడు కూడా ముందుంటారు. ఇక్కడ క్యాడెట్లకి సామాజిక బాధ్యత అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే వీళ్ళకి డిజాస్టర్స్ మేనేజ్మెంట్ మీద, అంటే ఆపదలు జరిగినప్పుడు ఏ విధంగా మనం ఎదుర్కోవాలి, ఫస్ట్ ఎయిడ్ని ఏ విధంగా అందించాలి, అదేవిధంగా ఆపదలో ఉన్న వారికి ఏ విధంగా రక్తదానం అయితేనేమి అలాంటి వాటిలో ఏ విధంగా సహాయపడాలి. అందులో భాగంగానే క్యాంపులో ఈ పద్నాలుగు రోజుల్లో భాగంగా ఈరోజు మనం రక్తదాన శిబిరాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. క్యాంప్ కమాండెంట్ గారి ఆదేశాల మేరకు ఈ రక్తదాన శిబిరంలో వీళ్ళు రక్తదానం యొక్క ప్రాముఖ్యత గురించి, అదేవిధంగా రిమ్స్ డాక్టర్ ప్రత్యేకంగా రక్తదానం యొక్క ప్రాముఖ్యత, కేవలం రక్తదానంలో చాలామందికి రక్తంతో పాటుగా ఇంకా ప్లేట్లెట్స్, ప్లాస్మా ఇలా ఏ విధంగా వేరు చేసి వివిధ రకాలైన రోగులకు ఏ విధంగా సహాయం చేయడానికి అవకాశం ఉంటుందో అలాంటి విషయాలన్నీ కూడా రిమ్స్ డాక్టర్ గారి చేత ఇక్కడ శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది విద్యార్థులకి. అంతేకాకుండా విద్యార్థులకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కఠోరమైన శిక్షణలో పాల్గొంటున్న విద్యార్థులు సాయంత్రం పూట కల్చరల్ ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళ యొక్క స్ట్రెస్ని, ఒత్తిడిని తగ్గించుకునే విధంగా ఈ కల్చరల్ యాక్టివిటీస్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో కూడా ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు అదేవిధంగా ఆటలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దందులో కూడా ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు క్యాంపు పూర్తయ్యే సమయంలో వీళ్ళకి మంచి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు సర్టిఫికెట్స్ కూడా అందించడం జరుగుతుంది. ఈ సర్టిఫికెట్స్ వీళ్ళు ఏ బి సర్టిఫికెట్ ఎగ్జామినేషన్స్ రాయడానికి అర్హత గల సర్టిఫికెట్లుగా ఉపయోగపడడం జరుగుతుంది. దీంతోపాటు క్యాంపు పూర్తి చేసుకున్న విద్యార్థులు ఇక్కడ నేర్చుకున్న అంశాలన్నిటి కూడా వాళ్ళ రోజు కార్య కార్యక్రమాలలో భాగంగా చేసుకున్నట్లయితే భవిష్యత్తులో మంచి ఆరోగ్యంతో పాటుగా సమాజానికి ఉత్తమ పౌరులుగా కూడా వీళ్ళు కొనసాగడానికి అవకాశం ఉంటుంది.
ఇక్కడ ప్రోగ్రామ్ ఎన్ని రోజులు చేస్తున్నారు సార్?
ఇది దాదాపు పది రోజుల ప్రోగ్రాం మొత్తం అంతా కూడా ఐదవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ఐదవ తేదీ ఓపెనింగ్ అడ్రస్తో ప్రారంభమైన ఈ కార్యక్రమం పద్నాలుగవ తేదీ క్లోజింగ్ అడ్రస్ ద్వారా ముగించబడుతుంది. ఈ మధ్యకాలంలో మా గ్రూప్ కమాండర్ గారు కూడా ఇక్కడ విజిట్ చేయడం జరుగుతుంది, క్యాంపును యొక్క పరిశీలించడం జరుగుతుంది.
సార్, ఎన్సీసీలో జాయిన్ అవ్వడానికి విద్యార్థులకు ఎటువంటి అర్హతలు ఉండాలి సార్?
ఎన్సీసీలో చేరాలి అంటే స్కూల్ లెవెల్లో ఉన్న విద్యార్థులు, అదేవిధంగా కాలేజెస్లో ఉన్న విద్యార్థులు ఎన్సీసీలో చేరొచ్చు. అంటే ఎన్సీసీలో స్కూల్ లెవెల్లో చేరాలంటే ఎనిమిది తరగతి అర్హతగా ఉంటుంది. అంటే పద్నాలుగు సంవత్సరాలు పూర్తి కాకుండా ఉన్న విద్యార్థులు, పదకొండు సంవత్సరాలు పూర్తయిన విద్యార్థులు మాత్రమే ఎన్సీసీలో చేరడం జరుగుతుంది. అంటే స్కూల్ లెవెల్లో వాళ్ళకి ఏ సర్టిఫికెట్ అనేది ప్రదానం చేయడం జరుగుతుంది. వాళ్ళు రెండు సంవత్సరాలైన శిక్షణ తీసుకున్న తర్వాత ఆ శిక్షణ పూర్తి చేసుకున్న, అదేవిధంగా శిక్షణలో నేర్చుకున్న అంశాలను ఆధారంగా చేసుకొని వాళ్ళకి ఏ సర్టిఫికెట్ పరీక్ష అనేది నిర్వహిస్తారు. ఆ పరీక్షలో వాళ్ళకి గ్రేడింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ దాని ద్వారా వాళ్ళు తిరిగి పదో తరగతి పూర్తయిన తర్వాత నిర్వహించే పరీక్షలు అంటే త్రిబుల్ IT లాంటి పరీక్షలలో వాళ్ళకి రిజర్వేషన్ సౌకర్యం కూడా కల్పించబడుతుంది ఏ సర్టిఫికేట్ ద్వారా. అంతేకాకుండా ఇంటర్మీడియట్లో ప్లస్ టూ లెవెల్స్లో ఎక్కడైనా గవర్నమెంట్ కాలేజెస్లో కానీ లేదా ఏదైనా ఇంజనీరింగ్ కాలేజెస్లో కానీ వాళ్ళు చేరదలుచుకున్నట్లయితే ఆ ఏ సర్టిఫికేట్ ఆధారంగా వాళ్ళకి రిజర్వేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కళాశాలల్లో ఇంటర్మీడియట్, అదేవిధంగా డిగ్రీ విద్యార్థులకి ఎన్సీసీలో చేరడానికి అవకాశం ఉంటుంది. ఏ కళాశాలలో అయితే ఎన్సీసీ ఉందో ఆ కళాశాలలో వాళ్ళు మొదటి సంవత్సరం ఎన్సీసీలో చేరడం జరుగుతుంది. ఆ ఎన్సీసీలో చేరడం ద్వారా ఒకవేళ డిగ్రీ విద్యార్థులు చేరినట్లయితే వాళ్ళకి బి సర్టిఫికేట్ రెండు సంవత్సరాల శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మూడవ సంవత్సరం శిక్షణ పూర్తి చేసుకున్నట్లయితే వాళ్ళకి సి సర్టిఫికేట్ అనేది ప్రదానం చేయడం జరుగుతుంది. ఇక్కడ బి మరియు సి సర్టిఫికేట్ల ద్వారా విద్యార్థులకు అద్భుతమైన అవకాశాలు కూడా ఉంటాయి. అంటే బి సర్టిఫికేట్, సి సర్టిఫికేట్ పూర్తి చేసిన విద్యార్థులు డిఫెన్స్ సర్వీసెస్ అంటే త్రివిధ దళాలలో ఎక్కడైనా కూడా వాళ్ళకి ప్రత్యేక రిజర్వేషన్ సౌకర్యం ఉంటుంది. అంతేకాకుండా హైయర్ ఎడ్యుకేషన్లో వాళ్ళు ఐఐఎమ్స్లో కానీ, లేకపోతే సెంట్రల్ యూనివర్సిటీస్లో కానీ, లేకపోతే మామూలుగా స్టేట్ యూనివర్సిటీస్లో కానీ ఎంఏ, ఎంబీఏ, ఎంఎస్సి ఇలాంటి కోర్సులు చేరడానికి వెళ్ళినట్లయితే వాళ్ళకి ప్రత్యేక రిజర్వేషన్ సౌకర్యం ఉంటుంది. అంతేకాకుండా ఎస్ఎస్బి షార్ట్ సర్వీస్ బోర్డు, అదేవిధంగా షార్ట్ సెలక్షన్ బోర్డ్స్, అదేవిధంగా ఐఐఎం, ఇలాంటి వాటిలో N D A, C D S combined defence services ద్వారా త్రివిధ దళాలలో ఎంపిక కావలసిన విద్యార్థులకు, అదేవిధంగా ఎన్సీసీ పూర్తి చేసిన విద్యార్థులకి వీళ్లకు డైరెక్ట్గా అంటే ప్రత్యేక కోటా ఇచ్చి వీళ్ళకి ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. సి సర్టిఫికేట్ పూర్తి చేసినట్లయితే ఆర్మీలో జనరల్ డ్యూటీలో చేరే విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఎగ్జామినేషన్ ఎగ్జామ్షన్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఎగ్జామ్ ఫిజికల్ టెస్ట్ పాస్ అయినట్లయితే నేరుగా ఉద్యోగంలో చేరిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది.
ఇది విద్యార్థులకు చక్కటి అవకాశం. ఎవరైనా యూనిఫామ్ సర్వీసెస్లో త్రివిధ దళాల్లో చేరాలనుకునే వారికి ప్రత్యేకమైన ఎన్సీసీ కోటా సీట్లు కేటాయించడం వల్ల సి సర్టిఫికేట్ మంచి గ్రేడింగ్ అంటే ఏ గ్రేడ్తో ఉత్తీర్ణత సాధించినట్లయితే వీరు డైరెక్ట్గా లెఫ్టినెంట్ స్థాయి ఉద్యోగానికి పరీక్ష లేకుండా నేరుగా ఇంటర్వ్యూ అటెండ్ కావడం ద్వారా ఎంపిక కావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్లో కూడా ఒకవేళ కొన్ని కాలేజీలలో ఉన్నట్లయితే ఎన్సీసీలో చేరొచ్చు. వాళ్ళు కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత వాళ్ళకి బి సర్టిఫికేట్ అనేది ప్రదానం చేయడం జరుగుతుంది. వాళ్ళు బి సర్టిఫికేట్ ద్వారా ఇంజనీరింగ్ కాలేజెస్లో అడ్మిషన్ పొందడానికి లేదా డిగ్రీ కాలేజెస్లో ఎక్కడైనా అడ్మిషన్ పొందడానికి ప్రత్యేకమైన రిజర్వేషన్ ద్వారా కూడా వాళ్ళు సీట్లు పొందడానికి అవకాశం అనేది ఉంటుంది.
ఈ బెటాలియన్లో ట్రైనింగ్ తీసుకున్న విద్యార్థులు ఏమైనా ఉద్యోగాలు పొందారా సార్?
ఎస్ మేడం, ఇక్కడ ఈ బెటాలియన్ ద్వారా ఎన్సీసీ ఏ బి సర్టిఫికేట్లు తీసుకున్న విద్యార్థులందరూ కూడా మంచి ఉన్నత స్థాయి ఉద్యోగాలలో ఉన్నారు. ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగాలతో పాటుగా చాలామంది police department, A P state police సర్వీసెస్లోను, అదేవిధంగా central police services C I S F, B S F లాంటి సర్వీసెస్లోనూ ఉన్నారు. అంతేకాకుండా టీచింగ్ విభాగంలో కూడా స్కూల్ టీచర్లుగా, కాలేజీ లెక్చరర్లుగా, యూనివర్సిటీ ప్రొఫెసర్లుగా చాలామంది విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా సమాజంలో ఉత్తమ పౌరులుగా కూడా మా ఎన్సీసీ క్యాడెట్లు కొనసాగుతున్నారు. దానికి ఉదాహరణ నేను కూడా చెప్పొచ్చు. నేను కూడా రెండు వేల ఒకటిలో ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఈ బెటాలియన్ నుంచే తీసుకోవడం జరిగింది. తర్వాత ఈరోజు నేను ఎన్సీసీ ఏఎన్ఓ కూడా కొనసాగుతున్నాను. అంటే నేను బేసిక్గా కామర్స్ ప్రొఫెసర్ అయినప్పటికీ కూడా N C C additional N C C C certificate పూర్తి చేయడం ద్వారా నేను ఈరోజు ఎన్సీసీలో ఎంతోమంది క్యాడెట్లను తిరిగి వాళ్ళని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో పాల్పంచుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా చాలామంది విద్యార్థులు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లాంటి వాటిలో జనరల్ డ్యూటీలో చాలామంది క్యాడెట్లు ఉన్నారు. మాకున్న సమాచారం ప్రకారం ప్రతి సంవత్సరము కూడా దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది క్యాడెట్లు ఎప్పుడు ఆర్మీ సెలక్షన్స్ జరిగినా కూడా మన క్యాడెట్లు పా పార్టిసిపేట్ చేయడం, సెలక్షన్ కావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులు స్టేట్ లెవెల్లో జరిగిన, టీచర్ పోస్టులు జరిగిన, లెక్చరర్ సర్వీసెస్ జరిగిన, ఏ సర్వీసెస్ జాబ్స్ జరిగినా కూడా మా బెటాలియన్ నుంచి C certificate, A certificate, B certificate పూర్తి చేసిన విద్యార్థులు తప్పకుండా ఉండడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జేడీ లెవెల్లో విద్యార్థులు త్రిబుల్ ఐటీలలో సీటు రావడం చాలా కష్టమైన విషయం. అలాంటి వాటిలో కూడా త్రిబుల్ ఐటీలో మంచి సీట్లు అంటే మంచి మార్కులతో ఎన్సీసీలో కూడా పూర్తి చేయడం ద్వారా వాళ్ళు వాళ్ళకు కూడా త్రిబుల్ ఐటీలో సీట్లు రావడం జరుగుతూ ఉంది. దాని ద్వారా వాళ్ళు ఐదు సంవత్సరాల ఇంజనీరింగ్ సర్వీసెస్ని ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ డిగ్రీని ఉచితంగానే పూర్తి చేయడం జరుగుతూ ఉంది. వ్యక్తిత్వ వికాసము, నాయకత్వ లక్షణాలు, క్రమశిక్షణ వంటి వాటిలో ఇక్కడ ప్రత్యేకమైన శిక్షణను ఎన్సీసీ క్యాడెట్లకు అందించడం జరుగుతూ ఉంది. ఈ శిక్షణను అందించడంలో thirty Andhra battalion commandant colonel Suryanarayana Murthy గారు ఎంతో శ్రమిస్తున్నారు. విద్యార్థులకు అవసరమైన వ్యక్తిత్వ వికాసం పైన, అదేవిధంగా మోటివేషన్ క్లాసెస్ పైన విద్యార్థులకు, క్యాడెట్లకు ఏ విధంగా సహాయపడగలమో అన్ని రకాలుగా సహాయం చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా వీళ్ళు ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలకు ఎంపిక కావడానికి, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ లాంటి సర్వీసెస్లో మా క్యాడెట్లు పాలు పంచుకోవడానికి అవసరమైన శిక్షణలు ఇవ్వడానికి సాయశక్తులా కృషి చేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా మరింత మంది ఉత్తమ క్యాడెట్లను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఈ బెటాలియన్ నుంచి పంపించడం జరుగుతుంది.
సార్, ఈ క్యాంపు తర్వాత మళ్ళీ మీరు క్యాంప్ ఎప్పుడు నిర్వహిస్తారు సార్?
ఈ క్యాంపు పూర్తయిన తర్వాత తిరిగి ఈ నెల పదహైదవ తేదీ నుంచి క్యాంపు నిర్వహించడం జరుగుతుంది ఈ ఎన్సీసీ నగర్లో. ఇక్కడైతే క్యాంపులో ఈ ఈ క్యాంపులో ఏవైతే కార్యక్రమాలు నిర్వహించామో అయ్యే విషయాలను నెక్స్ట్ వచ్చే క్యాంపులో క్యాడెట్లకు కూడా అందించడం జరుగుతుంది. అంటే కేవలం చాలామంది ఎన్సీసీ క్యాడెట్లు ఉండడం వల్ల ఒకే క్యాంపులోనే అందరికీ అవకాశం కల్పించడం ఇక్కడ కష్టం కాబట్టి క్యాడెట్లను ఇంకొక బ్యాచ్గా తిరిగి నెక్స్ట్ ఐదు వందల యాభై మంది క్యాడెట్లకు ఇక్కడ అవకాశం కల్పించడం జరుగుతుంది.
Thank you sir. చూశారుగా, ఇది ఇవాల్టి ప్రత్యేక స్టోరీ. చూస్తూనే ఉండండి కేటీవీ.